అకస్మాత్ గుర్మ మళ్ళీ ప్రశ్న డబ్బు గురించి డబ్బు సంపాదన లక్షలు కొరవాలి ఈ ప్రశ్న కొంచెం లౌక్యంగా అడిగారు దాని జాగ్రత్తగా అడిగారు ఏమండి మనీ ప్లాంట్ ఇంట్లో పెట్టుకుంటే లక్షలు గురుస్తాడు కదండి అసలు ఎలా అయింది అది అసలు మనీ ప్లాంట్ పెట్టుకోవచ్చునా పెట్టుకుంటే ఏ దిక్కున పెట్టుకోవాలి ఆహా అలాగమ్మ వెనకటికి పదిహేను ఏళ్ళ కిందట ఒక వాసు శాస్త్రజ్ఞుడు ప్రోగ్రామ్ చెప్తూ పరమశివుల వారు శ్మశానంలో ఉంటారు అంచేత శ్మశానానికి సంబంధించిన ఏదైనా వస్తువు ఇంట్లో డ్రాయింగ్ హాల్లో పెట్టుకున్నట్టయితే క్షేమము అలాంటి వస్తువు ఏది అంటే ముళ్ళజం డొంక్ ఉంటుంది సరే ముళ్ళు ముళ్ళు ఉన్నది అది పట్టుకొచ్చి చగ్గాను డ్రాయింగ్ హాల్లో ఆ టేబుల్ పెట్టుకున్నట్టయితే లక్షలు కురుస్తాయి అనుకు పెట్టుకున్నారు చాలామంది పెట్టుకుంటే ఏం జరిగిందో తెలిసిన ఇంట్లో పిల్లలకి దెబ్బలు తగిలాయి గాయాలు అయ్యాయి సెప్టింగ్లు అయ్యాయి అయ్యా చెప్పండి శాస్త్రం చెప్పండి కానీ కొత్త కొత్త నయం కాలుతున్న శవంలో బాగానే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోమని నా అదృష్టం బాగుండి ఇదే పద్ధతి పరమశివుల వారు అక్కడ ఉంటారు నిజమే కాదని అంటలేదు విభూతి ధరించడం చెప్పండి కానీ విభూతి ఎంతమంది శ్మశానంలో విభూతి ధరిస్తారండి అది ధైర్యం ఉంది ఎవరికి నన్ను కాపాలికులు వాళ్ళు మాత్రమే చేస్తారు అంచేత ఇలాంటి సొల్యూషన్స్ మాత్రం చెప్పకూడదు ఇప్పుడు కూడా అలాగే మనీ ప్లాంట్ అన్నది మన తెలుగునాటి ఎప్పటి నుంచి వచ్చిందమ్మా పంతొమ్మిది వందల అరవై గంటే ముందు ఎవళ్ళైనా మనీ ప్లాంట్ అన్నమాట విన్నారా అప్పుడు మనీ ప్లాంట్ ఏమిటి మామిడి దానివల్ల డబ్బులు వచ్చేవి కనుక కొబ్బరి చెట్టు మనీ ఇచ్చేది కనుక వేప చెట్టు చింత చెట్టు ఇవి డబ్బులు వచ్చేవి మనకి అందుకని మనీ ప్లాంట్ అని చెప్పి మంచిగా కొత్త వచ్చాయి ఎక్కడి నుంచి వచ్చాయి చైనా నుంచి దిగుమతి అయింది చైనా యుద్ధం జరిగిన తర్వాత చైనా యుద్ధం జరిగే ప్రాంతాల్లో వచ్చింది మనీ ప్లాంట్ అని చెప్పి అలాగే కళ్ళకొచ్చిన జబ్బు ఒకటి వచ్చింది కంజక్టివైటీస్ అని చెప్పి అది కూడా ఎక్కడి నుంచి వచ్చింది వేరే ప్రాంతాల నుంచి ఇలా పేర్లు పెట్టారు మనీ ప్లాంట్ అనేది కొత్తగా వచ్చింది పెట్టేసుకుంటున్నారు అది ఇల్లంతా ఆక్రమించేస్తుంది ఆక్రమించేస్తోంది మనీ ప్లాంట్ పెట్టుకుంటారు తప్ప మన సాంప్రదాయంలో ఇంట్లో తులసి మొక్క ఉండాలి అన్నారు ఎంతమంది పెట్టుకుంటున్నారమ్మా తులసి మొక్క ఏమవుతుంది నీకేం ప్రమాదం లేదు కదా మనీ ప్లాంట్ అయితే పురుగులు కూడా వస్తాయి ఏం చేస్తావు నువ్వు తులసి పెట్టుకోవచ్చే కనకాంబరం ఉంది మల్లెలున్నాయే మొల్లలు ఉన్నాయి ఇంట్లో ఖాళీ స్థాయి దోశ బాదు పెట్టుకోవచ్చే దొండబాదు పెట్ ఇవి మాత్రం నువ్వు చెయ్యవు చేతి ఇంట్లో ఉపయోగిస్తాయి నీకు దోలగుండాకు చాలా మంచిది తెచ్చుకో ఉంటుందా దొరదొచ్చేస్తుంది అమ్మా ఏ చెట్టు నాకు తగ్గుచేయట్లేదు మందు కాని వేరు మరియు లేదు ప్రతి చెట్టు గొప్పదే కానీ ఇంట్లో ఉండాల్సినవి కరివేర వృక్షము కరివేపాకు చెట్టు మల్లెలు మొల్లలు కనకాంబరాలు ఇలాంటి పూల చెట్లు ఆఖరికి ఇంటి ముందు వేప చెట్టు కూడా క్షేమం ఉన్నారు కానీ పునాదులు కదిలిపోకూడదు చూసుకోండి అలాంటివి అంచేత మనీ ప్లాంట్ అన్నది ఇంగ్లీష్ వాడు పెట్టిన పేరుతోటి మనీ ఉంది తప్ప ఆ ప్లాంట్ వేసుకుంటే లక్షలు కురిసే మాట అయితే రోడ్ల పక్కన రాళ్ళు కొట్టేవాడు కూడా ఆ మనీ ప్లాంట్ పెట్టు దండం పెట్టుకుంటే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొచ్చేమో ఆలోచించండి అమ్మా ఇవన్నీ వేలం వెర్రి మనకి తెలుగు నాట వేలం వెర్రి పెరిగి ఎవడో ఏదో చెప్పాడంటే దాంతో పడిపోతూ ఉండడమే మనకు అలవాటు ఆ మధ్య ఏదో భగవద్గీత వచ్చిందండి ఏమిటది దాని పేరు నాకు సరిగ్గా రాదు అదేమిటి దాట అది శైవ వైష్ణవ మధ్వ ఇది కూడా కాకుండా ఇటాలియన్ పద్ధతిలో రాసిన భగవద్గీత నీ ఇల్లు బంగారం గారు భగవద్గీత భారతంలోది దానికి ఇటలీ నుంచి పట్టుకుని రాయి పెట్టాలా ఏమిటండి ఇది కొనుక్కున్నాడు చాలామంది అర్థం కాక అవతల వారేశారు ఈ వేలంబెరులోంచి బయటపడండి మంచి పూల మొక్కలు పెంచుకోండి ఏ మొగలు పెట్టి మొగలు మొక్క పెంచుకోండి పాములు వస్తాయని భయమా కానీ మొగలి డొంక మొగలి ఎన్ని పనులు చేస్తుందండి నిజమే అది అడవులోనే పెరగాలి బయట పెరగాలి కానీ మొగలి రేకులు తెచ్చిపెట్టుకుంటే అది అద్భుతమైన ఫలితం ఇస్తుంది అలాగే కరివేరు వృక్షం ఉంటుంది పొన్న పొగడ ఇలాంటివన్నీ కూడా ఇవి ఉన్నాయి మీ ఇంట్లో పెంచుకోగల వాటి తెచ్చి పెట్టుకోండి చగ్గాను అన్నిటికంటే ముఖ్యమైంది చిన్న తులసి ముక్క పెట్టుకోలేరమ్మా మీరు దేవుడి దండం పెట్టుకోకపోయిన వాళ్ళు ర పొత్తున లేవగానే తులసి కోట్ల కదా నీళ్లు పోయండమ్మా దండం పెట్టండమ్మా ఫలితం లభిస్తుంది ఇలాంటి వృక్షములని గురించి ఆయుర్వేదం చెప్పింది అధరుణవేదం చెప్పింది వృక్షముల వైభవాన్ని విష్ణుధర్మోత్తరము మహాభారతము పద్మపురాణము కూడా చాలా గొప్పగా చెప్పాయి అవి చదవమనం ఎక్కడో ఇంగ్లీష్లో పుస్తకం ఉంది మనీ ప్లాంట్ చేసుకోవడం పాపం కంచె అలాగే ఎడ్యుకేషన్ ప్లాంట్ అని కూడా బట్ట రావట్లే పాపం అది పెడితే తినిపించేస్తున్నారు పిల్లల చేత ఇం చేత రోజులో ఐదు గంటలు చల్చిన వాళ్ళు పన్నెండు గంటలు చదువుతున్నాడు పిచ్చకు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు ఒక అలాంటివి ఏమైనా ఉన్నాయా తెచ్చేస్తున్నా పెట్టండి అని చేత దయచేసి వేలం పోకండి మన ఇంట్లో ఉపయోగించేది పరిమళాలు వెదలేది ఇలాంటివి ఉన్నాయో అలాంటి మొక్కలు పెంచుకోండి క్షేమంగా ఉండండి శుభంగా ఉండండి సుఖంగా ఉండండి స్వస్తి